So ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చి నన్ను అడిగారు, నాకు LASIK చేయించుకోవాలని ఉంది, కానీ is LASIK worth it అని అడిగారు. So to answer that question, one thing is basically మనం మన లైఫ్ అంతా మనం ఏదైతే మనం ఈ కళ్ళజోడు మీద మనం ఖర్చు పెడుతున్నామో, ఏదైతే మనం కాంటాక్ట్ లెన్స్ మీద ఏదైతే మంత్లీ కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ ఇయర్లీ ఏదైతే మనం కాంటాక్ట్ లెన్స్ మీద మనం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ ఖర్చు పెడుతున్నామో, దాంతో కంపేర్ చేస్తుంటే LASIK is definitely much cheaper and this is a one time investment, one time payment. Is it worth it? Definitely I will say it's worth it. కానీ one thing you need to understand is this is your personal choice. ఇది మీ డెసిషన్ కంప్లీట్లీ. సో లేజర్ అనేది it is purely a cosmetic procedure. A doctor వచ్చేసి మీకు ఆ కళ్ళజోడు ఉంది, మీరు లేజర్ చేయించుకోమని ఎవరు అడగరు. కళ్ళజోడు వేసుకోవడం ఇష్టం లేదు మీకు, డైలీ కాంటాక్ట్ లెన్స్ పెట్టుకొని మళ్ళీ సాయంత్రం తీయడం ఇష్టం లేదు మీకు, కళ్ళజోడు వల్ల ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, like for example you're not confident, మీకు స్పోర్ట్స్ ఆడడం కుదరట్లేదు, ప్లస్ కాంటాక్ట్ లెన్స్ వల్ల మీకు డైలీ ఏదైతే ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్ ఉంది, ఇలాంటి వాళ్ళకి laser is the best option. So LASIK worth it కాదని it is you who has to decide. ఫైనాన్షియల్గా చూసుకుంటే డెఫినెట్లీ మనకు గ్లాసెస్ కానీ కాంటాక్ట్ లెన్స్ మీద మనం ఏదైతే ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ మనం పే చేస్తామో, compare to that LASIK is much cheaper.